సార్ అలాగే ఇంకో మెసేజ్ చేశారు సార్. ఒక అమ్మాయి మెసేజ్ చేసింది, మా నాన్నగారు చనిపోయారు, మా మామగారు పెంచుకుంటున్న సమయంలో మా అత్తగారు మా అత్తగారు ఏమంటున్నారంటే మీ మామకు నీకు ఏదో సంబంధం ఉంది అని చెప్పేసి అక్రమ సంబంధం అంటగడుతున్నారంట సార్. వారికి ఎలాంటి సలహా ఇవ్వాలనుకో?
ఆ అమ్మాయి చాలా ఆవేదనతో ఆక్రోధనతో ఆ సందేశం పంపించిందండి. తనకి ఎవరూ లేకపోతే తన మామ వాళ్ళు వాళ్ళని పెంచుకుంటున్నారు. కానీ వాళ్ళ అత్త తన మామకి తినకి గర్భం వచ్చింది అనే ప్రచారం అందరితో చేసి తినకి ఎటువంటి పెళ్లి కాకుండా చేయటమే కాకుండా తన గర్భవతి అని చెప్పి కూడా ఆ అమ్మాయి మీద అపవాదు వేశారు, చేశారు. నిజంగా గర్భం దాల్చినట్లయితే ఒక స్త్రీ అయిన వాళ్ళ అత్తగారికి ఆ విషయం తెలిసి ఉండేది కదా. అట్లా కాకుండా అదేమీ లేకుండానే ఆమె అపవాదులు వేస్తున్నారు, చేస్తున్నారు. తన పుట్టింటికి వెళ్ళిపోయి వాళ్ళ మామ మీద ఫిర్యాదులు చేస్తున్నారని ఈ అమ్మాయి బాధపడుతూ సందేశం ఇచ్చింది. అంతేకాకుండా తన మామ దగ్గర నుంచి ఇల్లు లాక్కోవాలని చెప్పి చూస్తున్నారు, చెందుతున్నారు అని కూడా తను పేర్కొంది, చేసింది. నిజంగా ఈ అమ్మాయికి ఎటువంటి గర్భము లేదు కాబట్టి తినే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇట్లాగ మా అత్త నాకు గర్భం ఉందని ప్రచారం చేస్తున్నారు, చెందుతున్నారు అని చెప్పి తినంతట తిని వెళ్ళి కేసు పెట్టి చేసి ఆడపిల్లని పెళ్లి కావాల్సిన దాన్ని ఇట్లాంటి అపవాదులు వేస్తే నాకు భవిష్యత్తు ఉండదు అని చెప్పి తిను పేర్కొన్నారు. అంతేకాకుండా తిన జీవితం అంతా కూడా వాళ్ళ అత్తమామలతో ఉండలేదు, తన కొత్త జీవితం కూడా మొదలు పెట్టాలి కాబట్టి, చేయాలి కాబట్టి ఈ అత్తమామల విషయంలో తను తొందరగా బయటికి వచ్చేసి తన జీవితం చూసుకుంటే బాగుంటుంది. తను ఏం చదువుతుందో ఏంటో వివరాలన్నీ పేర్కొనలేదు. వాళ్ళ అత్తయ్య గారు మాత్రం పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఈ అపవాదులోంచి బయటకు వస్తే జనాలందరికీ కూడా ఇది అబద్ధము, కరెక్ట్ కాదని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే పోలీసులు కూడా మెడికల్ టెస్టులు అది చేస్తారు, తన గర్భం ఉందో లేదో చూస్తారు. గర్భం లేదు అని చెప్పి తెలియనట్లయితే వాళ్ళ అత్తగారికి ఏదైతే అనుమానాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. వాళ్ళ అత్తమామలు సజావుగా కాపురం చేసుకుంటారు. ఇంక ఇంటి ఇల్లు లాక్కుంటున్నారు, చేస్తున్నారు అనే విషయంలోకి వచ్చేటప్పటికి అది భార్యాభర్తలు వాళ్ళిద్దరూ ఉన్నారు, అట్లా సివిల్ మ్యాటర్లో కిందకు వస్తుంది. వాళ్ళ మామయ్య పేరు మీద ఉన్న ఇల్లుని తను లాక్కోవడానికి నిరోధించాలి, చేయాలంటే ముందు తినంతట తిను పోలీస్ కంప్లైంట్, మెడికల్ టెస్టులకి ముందుకు వెళ్తే తన మీద ఉన్న అపవాదు పోయి వాళ్ళ అత్తకు ఉన్న అపోహలు పోయి సజావుగా కాపురం జరగడానికి ఉంటుంది. అట్లానే తొందరగా వివాహం చేసుకుని ఉద్యోగం చూసుకొని వాళ్ళ పరిధిలో నుంచి వాళ్ళ చెరలో నుంచి నువ్వు బయటికి వస్తే వాళ్ళ కాపురం వాళ్ళు నీట్గా లీడ్ చేస్తారు, నువ్వు కూడా భవిష్యత్తులో ముందుకు వెళ్ళొచ్చు. ఏదేమైనా మీరు పోలీసుల్ని కాంటాక్ట్ చేసి ఈ విషయం మీద మీరు కనుక ముందుకు వెళ్తే మీ కుటుంబానికి వాళ్ళ కుటుంబానికి మంచి జరుగుతుందని చెప్పి నా న్యాయపరమైన సలహా.